హాయ్ హలో అందరికీ, welcome back to my channel. పల్లీ చట్నీని రోజు చేసుకోవాలంటే ఒక్కొక్కసారి అస్సలు కుదరదు కదా. ఒక్కసారి ఇలా పొడి చేసుకొని పెట్టుకుంటే కొన్ని నెలల వరకు ఇది స్టోర్ అనేది ఉంటుంది. అండ్ రోజు ఏ ఇబ్బంది లేకుండా జస్ట్ వాటర్ యాడ్ చేసేసుకొని పల్లీ చట్నీ అనేది మనం రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఎలా చేసేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో ఒక కప్పు వరకు పల్లీలను తీసుకున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న కప్పులో హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పును కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి మన కారానికి సరిపడా ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. నేను మీడియం స్పైసీ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి. ఒక ఏడైతే కట్ నేను యాడ్ చేసుకున్నాను. ఇవి చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే కొద్దిగా కొబ్బరి యాడ్ చేసేసుకోండి. కొబ్బరి అనేది కంప్లీట్లీ ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసినవన్నీ యాడ్ చేసేసుకొని దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా చింతపండు యాడ్ చేసుకొని మనం దీన్ని ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఏది యాడ్ చేయకుండా జస్ట్ మనం బ్లెండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి పౌడర్ అనేది ఇలా ఉండాలి. మరీ బరకగా అయితే ఉండొద్దు, కొద్దిగా స్మూత్ ఉంటేనే మనకి బాగుంటుంది టేస్ట్ అనేది. దీన్ని మనం ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. ఇది మినిమం ఒక మూడు నుంచి నాలుగు నెలల వరకు అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. అండ్ ఎలాంటి టిఫిన్స్ కన్నా కూడా టేస్టీ టేస్టీ ఉంటుంది.
Our hearts beat to the city streets.
ఇప్పుడు ఇంకా మనం దీనికి పోపు కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొద్దిగా జీలకర్ర, చిటికెడు పసుపు, కొద్దిగా హింగు కూడా యాడ్ చేశాను. దీంట్లో కరివేపాకు, మీకు నచ్చిన పోపు దినుసులన్నీ వేసేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందు చేసి పెట్టుకున్న ప్రీమిక్స్ పౌడర్లో యాడ్ చేసుకున్నామంటే మనకి పల్లీలది చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మనం కావాలి అనుకున్నప్పుడైతే దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ మనం చట్నీని అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, పోపుని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత చిన్న బౌల్ తీసేసుకొని మనం చట్నీ కావాలన్నప్పుడు ఇలా సర్వ్ చేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ పీనట్ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అండ్ ఎలాంటి మనకి హడావిడి లేకుండా మార్నింగ్ అనేది మనకి సులభంగా అయిపోతుంది. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. ఈ పౌడర్ని అయితే మనం ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసేసుకుంటే చాలా నెలల వరకు మనకి ఇది స్టోర్ అనేది ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.